STUDIO4NEWS కి స్వాగతం. లక్షలాది మంది భక్తులకు ఘనమైన ఏర్పాట్లు చేసిన స్థానిక శాసనసభ్యులు వేగేశన నరేంద్ర వర్మకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి అన్నారు. కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని బాపట్ల జిల్లా బాపట్ల నియోజకవర్గంలోని సూర్యలంక సముద్ర తీరంలో స్నానాలు ఆచరించేందుకు ఆయన విచ్చేసిన సందర్భంగా విలేకరులతో మాట్లాడారు. కన్నుల పండుగగా కార్తీక పౌర్ణమి వేడుకలు నిర్వహించారని ఆయన కొనియాడారు. నరేంద్ర వర్మతో సాన్నిహిత్యం ఉందని, సమస్యలపై నిత్యం చర్చించుకుంటామని ఆయన పేర్కొన్నారు. ఏర్పాట్లలో పాల్గొని పనిచేసిన సిబ్బందికి అభినందన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే నరేంద్ర వర్మ, పట్టణ పార్టీ అధ్యక్షులు గొల్లపల్లి శ్రీనివాసరావు, శ్రీను, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మరి కన్నుల పండుగగా కనిపిస్తుంది. మరి దీనికి ఈరోజు నేతృత్వం వహిస్తున్న నా ఆత్మీయ సోదరులు, నేను ఎప్పుడూ అన్నాన్ని ఎంచుకుంటాను. మా ఇద్దరికి రాజకీయం కన్నా మానసికంగా కూడా మేము చాలా దగ్గరగా ఉంటాం. అసెంబ్లీలోనైనా బయటైనా కలిసి కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటాం సమస్యల గురించి. మరి వారి నేతృత్వంలో, అలాగే ఎన్డీఏ కూటమి నేతృత్వంలో లక్షలాది ప్రజలకు చేసిన ఘనమైన ఏర్పాట్లని అభినందిస్తూ, మరి ఇక్కడ పనిచేస్తున్న సిబ్బంది వారికి కూడా అభినందనలు. అలాగే పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు.
ఎలా ఉంటుంది వాతావరణం?
అద్భుతమైన వాతావరణం. మొన్న చంద్రబాబు నాయుడు గారు కూడా లెజిస్లేటర్ పార్టీ మీటింగ్లో మా అందరితో కూడా ముఖ్యంగా చాలాసేపు చర్చ జరిగిన అంశం ఏంటంటే టూరిజాన్ని డెవలప్ చేయాలి. టూరిజం డెవలప్ చేయడానికి అయ్యే ఖర్చు
పెద్దలు అన్నగారు మరి ఈరోజు ఆహ్వానం మేర మేము వాస్తవంగా వద్దాం అనుకున్నాము. ఆ మాట బయట పెట్టగానే ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పటం, అలాగే మరి శివనారాయణ గారికి, ముఖ్యంగా బాపట్ల నియోజకవర్గం ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఒక వితరణశీలి, ఒక స్నేహశీలి, ఒక సౌమ్యుడు అయిన మరి నరేంద్ర వర్మ గారిని ఎన్నుకున్న మీ అందరికీ కూడా మరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ఒక మంచి వ్యక్తి పరిపాలకుడైతే ఏ విధంగా ఉంటుంది అనేది మీరు రాబోయే తరాల్లో గతం చూశారు, భవిష్యత్తు మరి నరేంద్ర వర్మ గారి సారథ్యంలో ఏ విధంగా ప్రజలకు మరి మంచి మంచి జరుగుతుందో మీ అందరూ కూడా చూస్తారు. మరి తెలుగుదేశం పార్టీని అఖండమైన మెజారిటీతో గెలిపించారు. ఒక మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఈరోజు వ్యవస్థల్ని అన్నిటినీ కూడా సక్రమంగా జరిగేటట్టు, అందరికీ ప్రజలందరికీ కూడా న్యాయం జరిగేటట్టు, ప్రజలందరికీ కూడా మరి సుఖ సంతోషాలని అందే విధంగా మరి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ చాలామంది భక్తులు వచ్చారు. మరి కుర్రాళ్ళు చాలా ఉత్సాహంగా లోపలికి పోతా ఉన్నారు. ఎన్నో మనం వచ్చిన కార్యక్రమం అతి జాగ్రత్తగా ఇక్కడ మనం వ్యవహరించాల్సిన అవసరం ఉంది. అలాగే మెరైన్ గార్డ్స్ కూడా చాలా అప్రమత్తంగా ఉండాల్సిందిగా మీ అందరినీ కోరుతూ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ సంతోషంగా ఇంటికి వెళ్ళాలి. ఏ ఒక్క కుటుంబంలో కూడా విషాదం అనేది జరగకూడదు అని ఆ పరమేశ్వరుని వేడుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
పౌర్ణమి శుభదినం. ఎంతో మంది దేవతలు భక్తుల కోసం ఎదురు చూస్తూ ఉంటారంట ఈరోజు. ఈ కార్తీక పౌర్ణమి బాపట్ల సూర్యలంక తీరంలో ఈరోజు సుమారుగా 2 లక్షల మంది భక్తులతో కోలాహలంగా పూజలు, పుణ్యస్థానాలు. ఈ సందర్భంగా మాచర్ల నియోజకవర్గం ఎమ్మెల్యేగా జూలకంటి బ్రహ్మారెడ్డి గారు మనకి ప్రత్యేక అతిథిగా ఇక్కడ రావటం అనేది చాలా సంతోషం. బ్రహ్మారెడ్డి గారు ఒక ఆత్మీయ మిత్రుడిలాగా అన్ని రకాలుగా సమాచారాన్ని షేర్ చేసుకుంటూ ముందుకు నడిచే మేమిద్దరం ఈరోజు ఇక్కడ కలవటం అనేది చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ తెలుగుదేశం పార్టీ శ్రేణుల తరపున స్వాగతం తెలుపుతూ ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఈ 2 లక్షల మంది వచ్చే భక్తుల కోసం మున్సిపాలిటీ, గ్రామ పంచాయతీ, పోలీస్ డిపార్ట్మెంట్ మరియు ఎంతో మంది అధికారులు గత 10 రోజులుగా కష్టపడతా ఉన్నారు.
ఒక మంచి బీచ్ని తయారు చేయటంలో కొన్ని విధి విధానాలు రాబోయే రోజుల్లో రూపొందించుకుని ఇటువంటి ఫెస్టివల్స్ కనీసం 3-4 రాబోయే రోజుల్లో 3-4 జరపాలని. మనం ఓన్లీ కార్తీక పౌర్ణమి సముద్ర స్నానాలు ఇయర్లీ ఒకసారి జరుగుతాయి, దీనికి మాత్రం 2 లక్షల మంది వస్తారు, అది ఆనవాయితీ. అది కాకుండా బీచ్ని డెవలప్ చేయాలి, బీచ్ టూరిజాన్ని డెవలప్ చేయాలి, టెంపుల్ టూరిజాన్ని డెవలప్ చేయాలి. ఇక్కడే 10 కోట్ల వ్యయంతో ఒక రాతి కట్టడంతో గుడి అద్భుతంగా శివాలయాన్ని కట్టారు. అది కూడా మరికొత్త శోభని ఈ ప్రాంతానికి అందించింది. రాష్ట్రంలోనే ఇటు తెలంగాణ రాష్ట్రాలకు కూడా బీచ్ శాండ్, సమాంతరమైన శాండ్, బీచ్ శాండ్, ఏ గోతులు లేకుండా సముద్రంలో ఉండే ఇటువంటి బీచ్ అనేది, ఇంత క్లీన్ బీచ్ అనేది ఈ జిల్లాలో ఎక్కడా లేదు. ఇటు నెల్లూరు కానీ, ప్రకాశం కానీ, ఇటు మచిలీపట్నం కానీ ఎక్కడా లేదు. అలా ఒంగోలు నుంచి ఇటు చీరాల, బాపట్లనే కాకుండా విజయవాడ, హైదరాబాద్ నుంచి కూడా వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, అలాగే పర్చూరు నియోజకవర్గాలు, చిలకలూరుపేట, నరసరావుపేట, తెనాలి, మాచర్ల, ఎన్నో నియోజకవర్గాల నుంచి గుంటూరు జిల్లా, పాత గుంటూరు జిల్లాలో ప్రతి ప్రాంతం నుంచి సూర్యలంక బీచ్కి రావటం అనేది, ఇక్కడ పుణ్యస్థానాలు చేయటం అనేది, అది ఒక సంవత్సరం సంవత్సరం జనం పెరుగుతూనే ఉన్నారు, ఇలా వస్తూనే ఉన్నారు. వాళ్ళకి తగ్గట్లుగా స్థానపు గదులు, వాళ్ళ తగ్గట్టుగా నీటి షవర్లు, మంచినీళ్ళు షవర్లు, అలాగే బాత్రూమ్స్, బట్టలు మార్చుకోవటానికి గదులు, ఇవన్నీ కూడా మేము టెంపరీగా అరేంజ్ చేయడం జరిగింది. అలాగే పార్కింగ్ కోసం ఒక 4 స్థలాన్ని ఎంపిక చేసుకుని టౌన్ సిఐ గారు కానీ, రూరల్ సిఐ గారు కానీ, అలాగే రూరల్ ఇద్దరు సిఐ, డిఎస్పీ గారు ఆధ్వర్యంలో పోలీసు వ్యవస్థ 270 మంది ఇక్కడ వీళ్ళందరూ విధులు నిర్వహిస్తూ ఉన్నారు. ఎవరికి ఏమీ జరగకూడదు, ఏ చిన్న ప్రమాదం జరగకూడదని అక్కడ గజ ఈతగాళ్ళని కూడా సముద్రంలో సిద్ధం చేశాం. అట్లాగే ఎప్పుడు సముద్రంలో పడగానే తీసేయటానికి మున్సిపాలిటీ సంబంధించి 60-70 మంది కార్మికులు, విడిగా కూడా కొంతమంది వర్కర్స్ని పెట్టడం జరిగింది బీచ్లో ఎప్పటికప్పుడు తీసేయటం కోసం.
ఇలా ఒక మంచి బీచ్లో ఆహ్లాదకరమైన వాతావరణంలో 10 మందిని ఇక్కడికి వచ్చి పుణ్యస్థానాలు ఆశించడం కోసం ఇన్ని లక్షల మందికి అకామిడేట్ చేయటం అనేది అది అధికారులతో కూడిన ఒక వ్యవస్థ అనేది బాగా పనిచేయటం, ఆ ప్రభుత్వంలో ఇక్కడ ప్రజా పాలకులుగా ప్రజలు గెలిపించి వాళ్ళతో మేము ఇవన్నీ ఒక ఆర్గనైజ్డ్గా చేయించుకోవటం, అలాగే Telugu Desam party, Janasena party, Bharatiya Janata party శ్రేణులతో కలిసికట్టుగా ఈ కార్యక్రమాలు నిర్వహించటం, అందులో భాగంగా మా వేగేశన ఫౌండేషన్ తరపున వచ్చే యాత్రికుల కోసం పలహారం ఒక స్టాలు ప్రతి సంవత్సరం పెట్టినట్టుగానే ఇప్పుడు కూడా పెట్టడం, అలాగే జన సైనికుల ఆధ్వర్యంలో శివనారాయణ గారు కూడా అక్కడ స్టాల్ ఏర్పాటు చేయటం, దానికి బీజేపీ భారతీయ జనతా పార్టీ లక్ష్మీనారాయణ గారు కూడా మాతో కలిసి ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకోవటం, ఇలా ఈ మూడు పార్టీల కలయికతో ప్రజలకి మంచి చేయాలి. అది పండగ కార్యక్రమం అయినా, కార్తీక మాసమైనా, సముద్ర స్నానమైనా, ప్రజాపాలన అయినా, అధికారులతో కూడిన సమస్యలైనా, సంక్షేమాలైనా, అభివృద్ధి అయినా మంచి చేయాలి. నారా చంద్రబాబు నాయుడు గారు బాగుండాలి, ఆయన ఆరోగ్యం ఎల్లవేళగా మన రాష్ట్రానికి ఆయన ఆలోచనలు, దూరదృష్టి, నిజాయితీ, కష్టపడే తత్వం మన రాష్ట్రానికి అభివృద్ధి తీసుకునే దిశగా ఆయన పనిచేయాలి. రాబోయే 10 నుంచి 15 సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా ఉండాలని ఈరోజు సముద్ర సాగర హారతి ఇచ్చే సందర్భంలో నేను మనసులో కోరుకున్నా. ఒక నాయకుడిని ఆరాధించటం, ఒక నాయకుడు బాగుండాలి అని కోరుకోవటం, ఆ నాయకుడి ద్వారా ప్రజలకి మంచి జరగాలి అని అనుకోవటం, సెంటర్లో నరేంద్ర మోడీజీ, ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ప్రశ్నించే తత్వం అయిన చురుకైన మాటలతో ప్రజలు నడిపించే పవన్ కళ్యాణ్ గారు, ఒక మంచి కలయిక. రాష్ట్రంలోనే రాష్ట్రాన్ని నెంబర్ 1 బ్రాండ్గా తయారు చేయడం కోసం సిబిఎన్ ఒక బ్రాండ్ అని మీకు తెలుసు ఆల్రెడీ. ఆయన నాయకత్వంలో రాష్ట్రాన్ని నెంబర్ 1 తయారవటానికి ఈరోజు రాష్ట్రం వడివడిగా అడుగులేస్తూ ఉంది. ఆ సందర్భంగా అసెంబ్లీలో ఆయన దిశ దశ నిర్దేశాలు ప్రజాప్రతినిధులకి చేస్తున్నారు. ఈ రోజు కూడా అసెంబ్లీ ఉంది. ఇప్పుడు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు కానీ నేను కానీ వెళ్ళాలి. ఈ శుభ సందర్భంగా